పసిడి ప్రియులకు గుడ్ న్యూస్. బంగారం ధరలు ఒక్కసారిగా దిగొచ్చాయి. గడిచిన వారం రోజుల్లోనే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ gold ఏడు వేల ఐదు వందల రూపాయలు తగ్గింది. తాజాగా రెండు వేల రూపాయలు తగ్గింది నిన్న మార్కెట్లో. లక్ష పద్దెనిమిది వందల యాభై రూపాయల గరిష్ట స్థాయిని తాకిన బంగారం ధర తాజాగా తొంభై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద ట్రేడ్ అవుతా ఉంది. నిన్న ట్రేడింగ్ మూసే సమయానికి తొంభై ఐదు వేల ఐదు వందల డెబ్బై రూపాయల వద్ద క్లోజ్ అయింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆర్నమెంట్ gold మనం చూసుకుంటే ఎనభై ఏడు వేల మూడు వందల యాభై రూపాయల ధర వద్ద నడుస్తూ ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో కూడా బంగారం ధరలు దిగొచ్చాయి. ఔన్స్ gold అంటే ముప్పై ఒక్క గ్రాముల ప్యూర్ gold మూడు వేల నాలుగు వందల ఇరవై ఆరు డాలర్ల నుంచి మూడు వేల రెండు వందల నలభై ఆరు డాలర్లకు దిగొచ్చింది. రాబోయే రోజుల్లోనూ రాబోయే రోజుల్లో కూడా బంగారం ధరలో మరికొంత కరెక్షన్కు గురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున పెరిగింది, లాభాల స్వీకరణకు దిగుతూ ఉన్నారు. గడిచిన వారంలోనే మనం ఏడు వేల రూపాయల బంగారం తగ్గింది. ఇంకా రెండు మూడు వేల రూపాయలు తగ్గే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయని వరల్డ్ ట్రేడ్ కౌన్సిల్ చెప్తా ఉంది. ఇక బులియన్ వర్గాలు కూడా ఇదే అంచనా వేస్తూ ఉన్నాయి. బంగారంలో మరొకంత కరెక్షన్ గురయ్యే అవకాశం ఉంది, లాభాల స్వీకరణకు దిగుతూ ఉన్నారు. ప్రస్తుతం తొంభై ఐదు వేల ఐదు వందల దగ్గర ఉంది కాబట్టి తొంభై మూడు వేలు తొంభై రెండు వేలు ఆ ధరకు దిగిన తర్వాత కొంత సపోర్ట్ లభించే అవకాశం ఉంది. రాబోయే కొద్ది గంటల్లో బంగారం ధర ఎటు పరుగులు తీయబోతా ఉంది అనే వివరాలతో మనం మరిన్ని వీడియోల్లో తెలుసుకుందాం.